కృష్ణావతారంతో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు, సో ఆ విగ్రహాలకు సంబంధించి కొంతమంది కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తామన్నారు. జనసేన కూడా అభ్యంతరం తెలిపినట్టు తెలుస్తూ ఉంది. సిఎస్ జోక్యంతో వెనక్కి, ఎందుకంటే శ్రీకృష్ణుడుతో ఉన్నటువంటి విగ్రహాలు పెడితే అందరూ అదే విధంగా పెడతారని చెప్పేసి కొంతమంది బోడే రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కూడా బహిరంగంగానే ఆ ప్లేస్కి వెళ్ళేసి నిరసనలు కూడా తెలియజేశారు. సో మళ్ళీ కాస్త వెనక్కి వెళ్ళిందని అనుకోవచ్చు సార్.
కృష్ణావతారం అయితే ప్రస్తుతానికి వెనక్కి పోయినట్టే, ఇది మొదటిసారి కూడా కాదు. రెండోది మీరు చెప్పిన రామచంద్ర యాదవ్ ఓకే, కానీ వాస్తవానికి ఆ రోజు రాత్రి నుంచి దీని మీద ఒక చర్చ. ఇంకా చెప్పాలంటే ఖమ్మంలో ట్యాంక్ బండ్లో ఎన్టీఆర్ కృష్ణ విగ్రహం పెట్టడం అన్నప్పుడే ఈ చర్చ వచ్చింది. అప్పుడు తెలంగాణ హైకోర్టు స్పష్టంగా రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ఉత్తర్వులు కూడా ఇచ్చారు, మనుషుల విగ్రహాలు పెట్టొచ్చు కానీ దేవుళ్ళ విగ్రహాలు పెట్టకూడదు బహిరంగ ప్రదేశాల్లో. ఎందుకంటే ఏ మతం వాళ్ళు ఏం పెడతారు, ఇంతకుముందున్న ఆలయాలు వాటికి సంబంధించే కావాల్సిన వివాదాలు ఉండగా కొత్తగా ఇలా తీసుకొని రావటం మొదలు పెడితే ఇది ఎక్కడ ముగుస్తుంది? భిన్న మతాలు భిన్న విశ్వాసాలు ఉన్న దేశంలో రామారావు గారు మహానటుడు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం వ్యవస్థాపకుడు, ప్రతి వాళ్ళు ఆయన గౌరవిస్తారు, అభిమానిస్తారు.
అవును
కానీ రామారావు గారిని కృష్ణుడి రూపంలో నువ్వు పెడితే, ఇంకొకటి రావణుడి రూపంలో పెడితే, ఇంకొకడు ఒకే కుటుంబంలో ఆయన రహీం వేషం వేశాడు కాబట్టి రహీం రూపంలో పెడితే ఏమవుతుంది?
అవును
కాబట్టి ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా కృష్ణుడి రూపంలో ఉన్న కటౌట్లు పెట్టడం అన్నది సుప్రీంకోర్టు దాకా చర్చకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా అసలు ఎన్నికల ప్రచారం అన్న దాంట్లో దేవుళ్ళను వాడకూడదు, ఇది ఒక రూలు.
అవును
సో దేవుడు కాదు, ఒకవైపునేమో ఆయన కృష్ణుడు అంటేనే ఆయన అనుకుంటారని చెప్తూ ఆయన ఆ రూపంలో చెప్తూ, ఇంకోవైపున దేవుడి విగ్రహం కాదు అంటే కుదరదు కూడా కదా. ఇన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మరీ తక్కెళ్ళపాడు అనే చోట పెట్టడానికి వచ్చిన పరిస్థితి వాస్తవానికి పర్యావరణవాదులు, జనసేన నాయకులు ఇలాంటి వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడు దాన్ని చూసా. సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఇచ్చిన తీర్పులు ఉన్నాయి, తెలంగాణ హైకోర్టు ఇచ్చింది. అసలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల పదమూడులో విగ్రహాల స్థాపనకు సంబంధించి కొన్ని రూల్స్ పెట్టింది. మనం విశాఖపట్నాన్ని తీసుకుంటే ఈ బొలిశెట్టి సత్యనారాయణ ఉన్నారు కదా, ఇప్పుడు జనసేన, అప్పుడు ఆయన కాంగ్రెస్.
అవును అవును
అక్కడ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, అక్కినేని నాగేశ్వరరావు, దాసరి నారాయణరావు, తర్వాత హరికృష్ణల విగ్రహాలు రాత్రికి రాత్రి పెట్టేశారు. మిగిలిన విగ్రహాలన్నీ ఒక రంగులో ఉంటే ఇవి మటుకు తెల్లగా తెల్ల రంగులో కూడా పెట్టారు ప్రత్యేకంగా.
అవును
అయినా ఈయన కోర్టుకు వెళ్తే వాటిని తీసేశారు. అంటే అంత తీవ్రమైన నేపథ్యం ఈ అంశానికి పెట్టుకొని హఠాత్తుగా తక్కెళ్ళపాడులో పెడతారని, దానికి హోంమంత్రితో సహా అందరు వస్తారని ఇటువంటిది రావటం అన్నది నిజానికి జనసేన వాళ్ళకే నచ్చలేదంటే ఇంక మిగతా వాళ్ళ సంగతి మీరు చూడండి.
అవును
దాని మీద కామెంట్ చేసినప్పుడు కొంతమంది రామారావు గారి విగ్రహం పెడితే మీకేంటి, రామారావు గారి విగ్రహం పెట్టిన తప్పకుండా పెట్టవచ్చు. అదే రామారావు గారిదైనా, రాజశేఖర రెడ్డిదైనా, రంగాదైనా, లేకపోతే ఇంకొకరిదైనా దానికేవో కొన్ని పద్ధతులు చర్చ ఇవి జరుగుతాయి.
అవును అవును అవును
అంబేద్కర్ విగ్రహం పెడతామంటే చాలా ఊళ్ళలో ఒప్పుకోక చేసిన సందర్భాలు ఉన్నాయి. నాయకులు స్వాతంత్ర యోధుల వాటి మీద కూడా అక్కడ ఒక స్థానిక సంస్థ ఒకటి ఉంటుంది, పర్యావరణ నిబంధనలు ఉంటాయి, ఇందాక చెప్పిన కోర్టు తీర్పులు ఉంటాయి. ఇవేవి పాటించకుండా అసలు ఎందుకు ఎన్టీఆర్ని ఎన్టీఆర్గా కాకుండా కృష్ణుడిగా పెట్టాలన్న ఆలోచన ఎందుకు, దాని వెనక ఉన్నది ఏంటి అని.
అవును.
అందుకని తక్కెళ్ళపాడులో
అంటే నేను అజెండా ఉందనుకోవాలా సార్ అలా పెట్టడం వెనుక?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇటు నటుడుగా ఆయనకున్న ఫాలోయింగు, సామాజికంగా ఉన్న మద్దతు, మూడోది ఇప్పుడు దేశంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉదాహరణకు సనాతనం సనాతనం అంటున్నారు, బీజేపీ వాళ్ళు అచ్చంగా రాముడి పేరుతో రాజకీయాలు నడుపుతున్నారు.
అవును
ఈ సమయంలో ఉభయతారకంగా తారక రాముడిని వాడుకోవచ్చు కదా, ఈయన ఇక్కడ కృష్ణుడు మతము దేవుడు వస్తారు, ఇది ఎన్టీఆర్ ఫాలోయింగ్ కూడా వస్తుంది అన్నట్టుగా ఉండొచ్చు.
అవును
అది అది లోపల ఉందా లేదా, అది ఖమ్మంలో అయితే అదే, అక్కడ ఖమ్మంలో తెలుగుదేశం పార్టీ అప్పుడు పెద్ద పోటీ చేస్తున్నది లేదు బలంగా, అయినా ఎందుకు పెట్టారు, ఇతరత్ర వాడుకోవటం అనే ఉద్దేశం.
అవును.
అయితే రెండు వ్యతిరేకతలు రెండు రకాలు. ఒకటేమో సంఘ పరివారు బీజేపీ వాళ్ళేమో దేవు మానవుల్ని దేవుడిగా చూపించకూడదు కాబట్టి దీనివల్ల హిందూ మతం మీద దాడి, ఈ పద్ధతిలో ఒక అది
యాక్చువల్ అవి కూడా ఆలోచించాల్సిన అంశాలే కదా సార్.
అంటే తప్పకుండా ఆ మతానికి సంబంధించి, కానీ మతము మతతత్వం అన్నట్టుగా మతతత్వ రాజకీయాల కోసం ఆ చర్చ తేవడం వేరు. ఇప్పుడు ఎన్టీఆర్ ఉదాహరణకు రామకృష్ణ సినీ స్టూడియోస్ కట్టించినప్పుడు అందులో దుర్యోధనుడుగా కృష్ణుడుగా తన పాత్రలు చాలా పాలరాతి విగ్రహాలతో బ్రహ్మాండంగా పెట్టుకున్నారు. దానికి ఎవరు అభ్యంతరం పెడతారు?
అవును
రేపొద్దున ఎవరైనా ఎన్టీఆర్ స్టూ మ్యూజియం అని లేకపోతే ఎన్టీఆర్ పార్క్ అని ఎన్టీఆర్ పేరుతో స్పెసిఫిక్గా పెట్టి అక్కడ ఎన్టీఆర్ వేసిన వివిధ రకాల పాత్రలు పెడితే దానికి ఎవరు ఏమనరు. కానీ ప్రజావరణంలో పబ్లిక్ ప్లేసుల్లో ఒక నటుణ్ణి, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక మత దేవుడి యొక్క రూపంలో పెడితే తప్పకుండా అది చర్చనీయం అవుతుంది.
అవును.
మిగతా వాళ్ళు పోటీకి వస్తే ఏమవుతుంది?
వాళ్ళకి సంబంధించిన నాయకుల్ని వాళ్ళకి సంబంధించిన దేవుడి విగ్రహాలు పెట్టేసుకుంటారు.
అంతే కదా. ఇప్పుడు అదే కదా రామారావుని కూడా ఏదన్నా అనాలంటే కృష్ణుడు ఎందుకు, నేను ఆయనకు దుర్యోధనుడు రావణుడు కూడా వేసిన దేవుడు ఈయన ఒక్కడే కదా, అవి కూడా తెచ్చిపెట్టారనుకోండి ఏమవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది ఇది?
అవును అవును
రెండోది ఎందుకు ప్రజలకు సంబంధించిన అంశాలు లేకుండా వీటిలో మునిగి తేలటం అని. ఈ సమస్య వచ్చినప్పుడు ఇందాక నేను చెప్పే కదా, పెట్టినా కూడా తీసేశారు విశాఖపట్నంలో అంటే ఎంత తీవ్రంగా, ఖమ్మంలో కూడా ఆపేశారు కదా అప్పుడు
అవును. అంటే అక్కడ వ్యతిరేకత పబ్లిక్ నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది ఎక్కడైనా పెట్టే ప్లేస్లో.
ఎక్కడ అంటే ఈ విధంగా ఎందుకు పెట్టాలన్నది వచ్చింది. దానికి ఎవరి కలర్ వాళ్ళు ఇచ్చుకోవడానికి ప్రయత్నించారు, అది వేరే విషయం. లేదా ఇప్పుడు జనసేన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఇంకా కొన్ని వేరే ఇది కూడా ఉండొచ్చు. కానీ ప్రాబ్లం ఏమంటే సెక్యులర్, ఎంత లేదన్నా సెక్యులరిజం ఉండాలి. ఇంత వచ్చిన తర్వాత అన్నాక మత సంబంధమైన అంశాలను ప్రజా జీవితంలో కలగాపులగం చేయకూడదు. రామారావు రామారావుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా గౌరవించడానికి బదులు ఇవన్నీ ఎందుకు అన్నది ఉన్నాయి ఇప్పటికే ప్రతి చోట పెద్ద పెద్ద సెంటర్స్లో కూడా ఉన్నాయి.
అవును, ప్రతి పట్టణంలో ఆయన విగ్రహాలు ఆల్రెడీ ఉన్నాయి.
ఈ రెండోది ఏమంటే దీంట్లో ఆసక్తికరమైనది ఒకటే, నేను వీడియో చేసిన చేశాను, మాట్లాడాను, ఇంకెవరో ఒకరిద్దరు కూడా చేసినట్టున్నారు. మీరు చెప్పిన రామచంద్ర యాదవ్ అని ఆయన కూడా అక్కడికి వెళ్ళారు. ఆయన కూడా మీరు విగ్రహాలు పెట్టుకుంటే పెట్టుకోండి కానీ ఈ రూపంలో పెట్టకండి అన్నారు. ఇది ఈ లోపల చూస్తే ఆ తక్కెళ్ళపాడు తెలుగుదేశం వాళ్ళు ఒక నోట్ పెట్టారు, ఇది వాయిదా పడింది ప్రస్తుతానికి, ఎప్పుడు జరిగేది మళ్ళీ తెలియజేస్తామని మర్రి చెట్టు దగ్గర అని. కానీ ఎందుకు వాయిదా పడింది?
అంటే కొంచెం నిరసన సెగ తగిలినట్టే కదా సార్, అభ్యంతరాలు.
అంతే కదా, అభ్యంతరాలు వచ్చాయి. రెండోది, నాకు తెలిసినంత వరకు జనసేన నాయకులు చీఫ్ సెక్రటరీకి ఈ విషయం దృష్టికి తెచ్చారు. ఇదిగో ఈ తీర్పులు ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల పదమూడులో చీఫ్ సెక్రటరీ ఇచ్చిన ఉత్తర్వు ఉంది ఉమ్మడి రాష్ట్రంలో, ఇలాంటివి చేయకూడదని. సో ఇది ఉత్తరోత్తర సమస్య అవుతుంది బ్యూరోక్రసీకి అన్న తర్వాత ఆయన ఉత్తర్వు ఇచ్చినా వేయకపోయినా మౌఖికంగా చెప్పినట్టున్నారు, అది ఆగింది. ఈ ఆగిందాన్ని ఆపటం చాలా మంచిది. ఇంక మళ్ళీ దీన్ని తీసుకొని రావటం ఏదో ఎన్టీఆర్ని ఇబ్బంది అవమానించినట్టు ఇంకోటి కాకుండా
మరి కొత్త వివాదం ఒకటి తెచ్చినట్టే కదా సార్ మళ్ళీ దీన్ని.
కొత్త వివాదం ఎందుకు? ఇప్పుడు దేశంలోనే కుల మత తగాదాలు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, మధ్య కులాలు మతాలు ఇవన్నీ.
అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు.
కాబట్టి ఇది మంచి పరిణామమే ఆపడం, దీన్ని ఒక విధానంగా కూడా చేసుకొని ఇక మీదట ఇలాంటివి జరగకుండా చూడటం చాలా అవసరం.
సో చూడాలి భవిష్యత్తు మళ్ళీ దీని మీద ఏమన్నా రిపీట్ అవుతుంది.
ఇంకా ఇంకా మూడోది, చిన్న రాష్ట్రంలో ఉన్న కొద్దిపాటి వనరుల మధ్య ఎక్కడికక్కడ పర్యావరణం దెబ్బతినే విధంగా విగ్రహాలు పెంచుకుంటూ కూడా పోకూడదు.
అవును
కోస్తా జిల్లాలో కొంచెం ఎక్కువ విగ్రహాలు.
అవును
సో దీని గురించి ఒక హేతుబద్ధమైన వైఖరి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. మరొక అంశం చూస్తే Telakapalli గారు, జనంలోకి జగన్ ఇక మళ్ళీ.
It's good. Yeah.